జై హో డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారు, జై హో శ్రీ శ్రీ కళావేదిక, జై హో డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కవిత్వం అంటే కొన్ని అక్షరాల సమరాలు కావాలి, కవిత్వం అంటే కొన్ని గుండె లోతులను సృష్టించేటువంటి ఒక ఆయుధం కావాలి, కవిత్వం అంటే కొన్ని ఆలోచనలు రేకెత్తించేటువంటి ఒక అంకురం కావాలి, కవిత్వం అంటే మట్టి మనిషిని దగ్గరగా చూసేటువంటి ఒక అక్షర ఆయుధం కావాలి, కవిత్వం అంటే జన జీవితాలకు దగ్గరగా ఉండేటువంటి ఒక అంకురం కావాలి, కవిత్వం అంటే మట్టి మనిషిని దగ్గరగా చూసేటువంటి ఒక అక్షర ఆయుధం కావాలి, కవిత్వం అంటే జన జీవితాలకు దగ్గరగా ఉండేటువంటి ఒక దర్పణం కావాలి, ఒక రణం కావాలి, ఒక సోపానం కావాలి. కవిత్వం అంటే పాఠకుడికి మనకు మధ్య జరిగేటువంటి ఒక అంతర్యుద్ధం కావాలి. కవిత్వం అంటే హృదయాంతరాలను తాకేటువంటి ఒక బాణం కావాలి. కవిత్వం అంటే చదివేవాడిని తట్టి లేపేటువంటి ఒక అక్షర స్పర్శ కావాలి. కవిత్వం అంటే ఒక్క మట్టి పరిమళం కావాలి, వాన చినుకుల సువాసన కావాలి. కవిత్వం అంటే గుండె గాయాలకు మనోవేదనలకు ఒక లేపనం కావాలి. అటువంటి కవిత్వాన్ని మీరందరూ రాయవలసినటువంటి అవసరం. ఈ ఆధునిక కవిత్వాన్ని, సామాజిక కవిత్వాన్ని ప్రతి కవి కూడా రాయవలసినటువంటి ఉంది. అటువంటి కవిత్వం, అటువంటి సాహిత్యం ప్రతి నెల మనందరినీ కూడా ఒకే చోట నెల నెల కూడా కలుపుతుంది. నెల నెల కూడా సాహితీ బంధుత్వాల్ని మీ అందరికీ కలుపుతుంది, పరిచయాల్ని పెంచుతుంది. ఆ సత్తా ఒక కవిత్వానికి ఉంది, ఒక సాహిత్యానికి ఉంది, అది ఒక్క శ్రీ శ్రీ కళావేదికకి మాత్రమే ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. నూట నలభై తొమ్మిదవ జాతీయ ద్విశత కవి సమ్మేళనం తర్వాత నూట యాభైవ జాతీయ శతాధిక కవి సమ్మేళనాన్ని విశాఖపట్నం సాగర తీరాన సాగర కవనాల పేరిట జూలై ఇరవై ఏడవ తేదీన ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా ప్రకటన చేస్తూ, అదేవిధంగా ఆగస్టు నెలలో బాలార్జున సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మాతృ దినోత్సవ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటూ, ఇప్పుడే పార్థసారథి గారు చెప్పారు, మేము గతంలో ప్రకటించాము పాపికొండలు టు పట్టిసీమ కవిత్వం పేరిట ఒక బోటుపై ఒక వినూత్న రీతిలో ఒక కవిత్వాన్ని ఏర్పాటు చేయాలని, ఆ కవిత్వానికి కూడా త్వరలోనే అంకిరార్పణ చేస్తూ పాపికొండలు టు పట్టిసీమలో బోటుపై గోదావరి అలలపై సాహితీ ప్రయాణం పేరిట ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలుగు భాషను, తెలుగు సాహిత్యాన్ని, తెలుగు కళలను, తెలుగు సంప్రదాయాల్ని, తెలుగు సంస్కృతిని నిరంతరము సొబగులతో విరాజిల్ల చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ శ్రీశ్రీ కళావేదిక పనిచేస్తుంది. ఈ కాకినాడలో నిర్వహిస్తున్నటువంటి ఈ గోదావరి పండుగ మీరు ఎన్నో సాహిత్య సభలు చూసే ఉంటారు, చాలా చాలా కవి సమ్మేళనాలకు వెళ్ళే ఉంటారు. కానీ ప్రతి నెల ఒక్కో జిల్లాలో, ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో నెల నెల భారీగా జాతీయ స్థాయిలో కార్యక్రమాలు చేస్తున్న వారిని మీరు ఎక్కడైనా చూసారా అంటే మీరు అది ఒక్క శ్రీశ్రీ కళావేదికలోనే చూసారని ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాం. ప్రపంచంలో ఎక్కడైనా, ఏ భాషలోనైనా, ఏ సాహిత్యంలోనైనా, ఏ సాంస్కృతిక చరిత్రలోనైనా నాన్ స్టాప్ గా నలభై ఎనిమిది గంటల పాటు ఐదు వేల మంది కవులు కళాకారులతో కార్యక్రమాలు చేసినటువంటి ఎక్కడా రికార్డు లేదు. అది ఒక్క శ్రీశ్రీ కళావేదికలోనే ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేము చేస్తున్నది ఒక సాహితీ ఉద్యమం, మేము చేస్తున్నది ఒక సాహితీ క్రతువు, మేము చేస్తున్నది ఒక సాహితీ యజ్ఞం. ఇది ఒక సాహితీ యుద్ధం చేస్తున్నాం. కవులు కళాకారులకు గుర్తింపు ఇవ్వాలనేటువంటి ఏకైక లక్ష్యంతో చేస్తున్నటువంటి సాహిత్య సేవ చేస్తున్నాం. మనని ప్రపంచాన్ని గడగడలాడుస్తున్నటువంటి ప్లాస్టిక్ మీద ప్రజల్లో చైతన్యం తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ప్లాస్టిక్ ప్లాస్టిక్ మీద ఒక కవితా పోటీ నిర్వహించి పర్యావరణంపై ప్లాస్టిక్ భూతం అనే అంశంపై ఇరవై మంది కవుల రూపాయలతో ఒక బహుమతిని ఏర్పాటు చేసి ఈ రోజు విజేతలకు నగదు బహుమతి ప్రోత్సాహకాన్ని కూడా ఏర్పాటు చేశామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆంధ్ర ప్రవాసి మరియు శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో అక్టోబర్ రెండవ తేదీన గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా స్వచ్ఛ భారత్ పేరుతో, స్వచ్ఛాంధ్ర పేరుతో మొదటి బహుమతి పదివేల రూపాయలతో నగదు బహుమతి, రెండవ బహుమతి ఏడు వేల రూపాయలతో, మూడవ బహుమతి ఐదు వేల రూపాయలతో, వెయ్యి రూపాయల బహుమతితో ఇరవై మందికి కన్సోలేషన్ బహుమతులతో ఒక ప్రత్యేకమైనటువంటి కవితా పోటీ కూడా ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక ఇరవై నాలుగు గంటలు, ఒక ముప్పై ఆరు గంటలు, ఒక నలభై ఎనిమిది గంటలు ఈ నిరంతరము కనీసం ఒక్క నిమిషము ఒక్క సెకండ్ కూడా గ్యాప్ ఇవ్వకుండా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఘనత ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, నూట యాభైవ జాతీయ శతాధిక కవి సమ్మేళనానికి తెరలేపినటువంటి చరిత్ర ప్రపంచంలో ఒక్క శ్రీశ్రీ కళావేదికకే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రపంచంలో నెంబర్ వన్ సాహిత్య సంస్థగా అమెరికాలోను, మలేషియాలోను, కువైట్లోను, సింగపూర్లోను, దుబాయ్లోను కూడా మా శ్రీశ్రీ కళావేదిక సభ్యులు పనిచేస్తున్నారు. మొన్ననే కువైట్ లో జరిగినటువంటి ఒక తెలుగు భాషా కార్యక్రమంలో కూడా అక్కడ ఉన్నటువంటి తెలుగు వారందరినీ కూడా ఏకం చేసి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, త్వరలోనే మలేషియాలో కూడా శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో తెలుగు సంబరాలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ ప్రకటన చేస్తూ ఉన్నాం.
ఎందుకంటే మేము ఎప్పుడైతే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, మేము ఎప్పుడైతే డేట్ ప్రకటిస్తామో కొన్ని కుహానా సంస్థలన్నీ కూడా పులిని చూసి నక్కలు వాతలు పెట్టుకున్నట్టు అదే డేటుని కార్యక్రమాలు పెట్టాలని, మనకి జనాలు రాకుండా చేయాలని ప్రయత్నాలు చేస్తుంటారు. సూర్య కిరణాలని ఎవరైనా ఆపగలిగేటువంటి శక్తి ఉందా? అది లేదని సందర్భంగా తెలియజేసుకుంటూ నిన్ననే ఒక సంస్థ మాకు పోటీగా పెట్టి రాత్రి ఒక ప్రకటన చేసి ఉన్నారు, ఈ రోజు ఆ కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నామని. ఎందుకంటే పైన పది కింద పది మందితో మాత్రమే కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ రోజుల్లో శత ద్విశత లేదా సహస్ర కవి సమ్మేళనాలు ఏర్పాటు చేస్తున్నటువంటి ఘనత ఒక శ్రీశ్రీ కళావేదిక ఉంది. ప్రతిభ ఉండి ప్రోత్సాహం లేనటువంటి మట్టిలో మాణిక్యాలందరినీ కూడా వెలుగు తీయాలనేటువంటి ఉద్దేశంతో ప్రతిభ మీది పట్టాభిషేకం మాది అనేటువంటి ఒక సరైనటువంటి ప్రోత్సాహక వేదికగా శ్రీశ్రీ కళావేదికగా ఆవిర్భవించింది. సాహిత్యాన్ని, కవిత్వాన్ని, కళాకారులకు గుర్తింపు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఏ ప్రభుత్వాలు, ఏ సంస్థలు, ఏ వ్యవస్థలు చేయలేనటువంటి పనిని మేము చేస్తున్నాం. ఒక్క రూపాయి కూడా రుసుము తీసుకోకుండా నెల నెల కార్యక్రమాలు నిర్వహించడం అంటే మాటలు కాదు. అలాగని మేమేమి సంపన్నులు కాదు. మాకు వస్తున్నటువంటి ఆదాయంలో మా జోబులో నుంచి డబ్బులు తీసుకుని కవిత్వాన్ని, సాహిత్యాన్ని, కళాకారులను ప్రోత్సహించాలనేటువంటి ఏకైక ఉద్దేశంతో ఈ నిస్వార్థం లేనటువంటి కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాం. మీరు కవిత్వం రాస్తున్నారు. కవిత్వం ఎప్పుడు కూడా జన జీవితాలకు ఒక దిక్సూచి కావాలి. కవిత్వం ఎప్పుడు కూడా ఒక ఊహ, ఒక ఆలోచన, ఒక ఆవేదన, ఒక ఆక్రందన, ఒక ఆందోళన, ఒక సంవేదన, ఒక అన్వేషణ, ఒక అంకురార్పణ, ఒక ఆకలిపోటు, ఒక వెన్నుపోటు, ఒక ఒక రసికత్వము, మదమెక్కినటువంటి బలీయమైనటువంటి కాముకత్వం, ఇలా అన్నీ కూడా తట్టి లేపేటువంటి కవిత్వాన్ని నీవు ఎప్పుడైతే రాస్తావో దశాబ్దాల తరబడి శ్రీ శ్రీ బోయి భీమన్న, గురజాడ, కలేకూరి ప్రసాద్ ఇటువంటి కవుల గురించి మనం ఇప్పటికీ చెప్పుకుంటున్నామో అటువంటి ఆధునిక కవిత్వాన్ని, అటువంటి సామాజిక కవిత్వాన్ని నీవు ఎప్పుడై రాస్తావో నీవు కూడా ఒక దశాబ్దం తర్వాత పుస్తకాల్లో నీకు ఒక పేజీ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కాకినాడ జిల్లా ప్రత్యేక కార్యవర్గాన్ని అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా, కింద కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకున్నాను. Thank you.